హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి శారద పక్కనే కూర్చొని శారదకి కాపలా కాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా శారదకి ఊపిరందక పల్స్ పడిపోతూ ఉంటుంది. దాంతో భూమి కంగారు పడిపోతూ డాక్టర్ గారు మా అత్తయ్యకి పల్స్ పడిపోతుందండి చూడండి అని చెప్పేసి పిలవగానే ఇక డాక్టర్ అయితే మేము చూస్తాం, మీరు బయట వెయిట్ చేయండి అని చెప్పేసి డాక్టరు లోపల ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. అయితే బయట ఐషు దగ్గర ఉన్న భూమి అయితే ఏడుస్తుంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన గగను భూమి ఏమైంది అని చెప్పేసి అడగగానే బావా అత్తయ్యకి మళ్ళీ పల్స్ పడిపోయింది బావా, డాక్టర్లు చూస్తున్నారు అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే కంగారు పడిపోతూ ఐసీయూ దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ అయితే ట్రీట్మెంట్ చేసి రాగానే డాక్టర్ ఏమైంది అని చెప్పేసి అడగగానే బుల్లెట్ గుండెకు దగ్గరగా తాకడం వల్ల ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో అని మేము చెప్పలేకపోతున్నాం, స్పెషలిస్ట్ కూడా ఇన్ఫార్మ్ చేశాము, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే ప్లీజ్ డాక్టర్, ప్రపంచంలో ఎక్కడికైనా సరే నేను మా అమ్మని తీసుకెళ్తాను, కానీ మా అమ్మకి ఏం కాకుండా కాపాడండి డాక్టర్ ప్లీజ్ అని చెప్పేసి ఇక గగన్ అయితే దండం పెడుతూ డాక్టర్ని అడుగుతూ ఉంటారు. ఇక డాక్టర్ అయితే ఇందులో సంతకం పెట్టండి అనగానే సంతకం ఎందుకు డాక్టర్ అని చెప్పేసి అడుగుతాడు. చూడండి ఇప్పుడు మీ అమ్మగారికి మేము ఆపరేషన్ చేస్తాము, ఆపరేషన్ సక్సెస్ కావచ్చు కాకపోవచ్చు, మా ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము, అందుకే మీరు సంతకం చేస్తే మేము ఆపరేషన్ స్టార్ట్ చేస్తాం అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే నో నో డాక్టర్ నా వల్ల కాదు నేను చేయను అని చెప్పేసి గగను అంటాడు. చూడండి గగన్ గారు please try to understand me అని చెప్పేసి డాక్టర్ అంటూ ఉంటుంది. ఇక భూమి కూడా బావా ప్లీజ్ బావా సంతకం పెట్టు బావా, అత్తయ్యకి ఏం కాదు బావా, ఆ దేవుడు అత్తయ్యని కాపాడతారు, సంతకం చేయి బావా అని చెప్పేసి ఇక గగన్ చేత సంతకం చేయిస్తుంది. తర్వాత ఏమో గగను శారద కోసం ఏడుస్తూ ఉంటే ఇక అటుగా వెళ్తున్న ఒక పెద్దావిడైతే నాయన నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను, నీకు కావాల్సిన వాళ్ళు ఎవరో ఆపదలో ఉన్నారు అని తెలుస్తుంది, ఏమైంది నాయన అని చెప్పేసి ఆ పెద్దావిడ అడగగానే ఆ అమ్మ చావు బతుకుల్లో ఉంది అని చెప్పేసి గగన్ అంటాడు. నాయనా నీ బాధ తీరాలన్నా మీ అమ్మ ప్రాణం నిలబడాలి అన్నా నువ్వు ఒక పని చేయాలి నాయనా అని చెప్పేసి ఆ పెద్దావిడ చెప్పగానే చెప్పండి అమ్మా, మా అమ్మ కోసం నేను ఏమైనా చేస్తాను, మా అమ్మకి మాత్రం ఏమీ జరగకూడదు అని చెప్పేసి గగన్ అంటాడు. చూడు ఈ దగ్గరలో ఒక శివాలయం కొలువై ఉంటుంది, అక్కడ శివుడు కొలువై ఉంటాడు, ఆ శివయ్యని కొలిస్తే తప్పక మీ అమ్మ ప్రాణాలు నిలబడతాయి అని చెప్పేసి ఆ పెద్దావిడ చెప్పగానే అలాగేనమ్మా అని చెప్పేసి ఇక గగన్ అయితే గన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక ఆ శివాలయంకి వెళ్ళి అక్కడైతే గంటను మోగించేసి ఒక్కసారిగా కుప్పకూలిపోయి అలా మోకాళ్ళ మీద కూర్చొని స్వామి నువ్వు ఉన్నావు అని చెప్పి నేను ఏ రోజు కూడా నమ్మలేదు, నువ్వుంటే మాకు ఇన్ని కష్టాలు ఇచ్చేవాడివి కాదు అనుకున్నాను, నువ్వు ఒక రాయి మాత్రమే అనుకున్నాను, నిన్ను ఎప్పుడూ నేను నోరారా పిలిచింది లేదు, చెయ్యెత్తి మొక్కింది లేదు, కానీ మా అమ్మ నువ్వు మా వెంట ఉంటావు, నువ్వే మమ్మల్ని కాపాడతావు అని చెప్పి అంది. కానీ నిన్ను నమ్మిన మా అమ్మ ఇప్పుడు హాస్పిటల్లో ఉంది స్వామి, బ్రతుకుతుందో లేదో అని చెప్తున్నారు స్వామి. ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చి వేడుకుంటున్నాను, కన్నీళ్ళతో నీకు అభిషేకం చేస్తున్నాను, నీకు మా మీద ఏదైనా కోపం ఉంటే కన్నా ఆ శిక్ష నాకు వేయి, కానీ మా అమ్మకి మాత్రం ప్రాణభిక్ష ప్రసాదించు స్వామి, నాకు ఇంకెవరూ లేరు స్వామి, మా అమ్మ లేకుండా నేను బ్రతకలేను పరమేశ్వర, మా మీద జాలి చూపించు, మా అమ్మని నువ్వే రక్షించాలి, నువ్వు బొమ్మవి కాదు నువ్వు ఉన్నావు అని నిరూపించు స్వామి, నువ్వే మా అమ్మని రక్షించాలి అని చెప్పేసి ఇక గర్భగుడి దగ్గర ఉన్న గడపకి ఇక గగన్ అయితే గన తన తలని బాదుకుంటూ నువ్వే మా అమ్మని కాపాడాలి స్వామి, మా అమ్మని కాపాడు అని చెప్పేసి అలా తల బాదుకుంటూ ఉంటాడు. అది చూసి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక గుడిలో ఉన్న వాళ్ళందరూ కూడా గగను అలా చేస్తూ ఉంటే గగన్ని చూస్తూ బాధపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఒక సాధువు అక్కడికి వచ్చి హరహర మహాదేవ అని చెప్పేసి అనగానే స్వామి మా అమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది అని చెప్పేసి గగన్ ఏడుస్తూ ఉంటే నువ్వు మీ అమ్మ కోసం పడుతున్న తపనంతా కూడా ఆ శివయ్యకి తెలుసు, తల్లి ప్రాణాల కోసం నీ ప్రాణాల్ని ఆ శివుడు అడగడు, శివ అని పిలిస్తే గన ఆ యముని చంపేసి మార్కండేయుడికి ప్రాణభిక్ష పెట్టిన ఆ శివయ్యని నువ్వు నమ్మి కొలిస్తే గన తప్పక మీ అమ్మకి ప్రాణభిక్ష పెడతాడు అని చెప్పేసి ఆ సాధువు చెప్పగానే మా అమ్మ ప్రాణాలు నిలబడ్డం కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే స్వామి, చెప్పండి స్వామి నేనేం చేయాలి, మా అమ్మ నాకు బ్రతికితే చాలు అని చెప్పేసి గగన్ అంటాడు. ఒక వెయ్యి నూట పదహారులతో ముడుపు కట్టాలి అని చెప్పేసి ఆ సాధువు గారు చెప్పగానే వెయ్యేంటి స్వామి, పదివేలు కాదు లక్షలైనా సరే మా అమ్మ కోసం నేను ముడుపు కడతాను, ఇదిగోండి స్వామి ఇప్పుడే కడతాను అని చెప్పేసి గగన్ తన జేబులో నుండి డబ్బులు తీసి ఇస్తూ ఉంటే చూడు నాయన, ఇవి నువ్వు నీ తెలివితేటలతో సంపాదించినవి, ఇవి ముడుపు కట్టడానికి పనికిరావు, నీ ఉనికిని దాచిపెట్టి నువ్వెవరో చెప్పకుండా నీ శరీర కష్టంతో సంపాదించాలి, అది కూడా ఇప్పటి నుండి సూర్యాస్తమ సమయం అయ్యేలోపు నువ్వు వెయ్యి నూట పదహారులు సంపాదించాలి. ఇక్కడున్న కోనేరులో స్నానం చేసి నూట ఎనిమిది అంగ ప్రదక్షిణాలు ఆ శివయ్య చుట్టూ తిరిగి అప్పుడు ఆ శివయ్యకి ముడుపు కట్టి అప్పుడు నీ తల్లి ప్రాణాలు నిలబెట్టమని ఆ శివయ్యని వేడుకో, ఆ బోలాశంకరుడు తప్పకుండా నీ తల్లి ప్రాణాలు నిలబెడతాడు అని చెప్పేసి ఆ సాధువు గారు చెప్పగానే అలాగే స్వామి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఇప్పటి నుండి మీరు చెప్పినట్టే నేను చేస్తాను స్వామి అని చెప్పేసి తన చేతిలో ఉన్న డబ్బులన్నింటినీ కూడా హుండీలో వేసి ఇప్పుడు నేను ఎవరో ఎవరికి తెలియదు కదా స్వామి, ఈ క్షణం నుండి నేను సంపాదించడం మొదలు పెడతాను అని చెప్పేసి గగన్ అంటాడు. ఒక్క మాట బాగా గుర్తుపెట్టుకో బాబు, నువ్వు శ్రమించి మాత్రమే డబ్బు సంపాదించాలి, ఆశ్రయించి కాదు, ఎవరి దగ్గర భిక్ష తీసుకోరాదు, నువ్వు ఈ దీక్ష చేస్తున్న విషయం ఎవరికి కూడా చెప్పకూడదు అని చెప్పి ఆ సాధువు గారు చెప్పగానే అలాగే స్వామి మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. అయితే నీ పక్కన నీ భార్యను కూడా ఉంచుకో అని చెప్పేసి ఇక ఆ సాధువు అయితే గన గగన్ని దీవించి అక్కడ నుండి హరహర మహాదేవ అనుకుంటూ వెళ్ళిపోతాడు. తర్వాతేమో చేస్తాను, మా అమ్మ బ్రతకడం కోసం నేను ఏమైనా చేస్తాను, ఇందులో నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నేను మా అమ్మ కోసం చేస్తాను, మా అమ్మ బ్రతికితే చాలు అని చెప్పేసి ఇక గగను ఆ శివుడికి దండం పెట్టుకొని అలా రోడ్డు మీద పరిగెత్తుకుంటూ పని కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంటుంది. ఇక వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దగ్గర ఏమైనా పని ఉంటే ఇవ్వండి నేను చేస్తాను అని చెప్పేసి గగన్ అడగగానే మా దగ్గర ఏం పని లేదండి, అయినా నువ్వు పని చేస్తావా, నీ బట్టలు నిన్ను చూస్తూ ఉంటే నువ్వు పని చేసేలా కనిపించడం లేదే, ఇవన్నీ మాకెందుకు, బయలుదేరండి అని చెప్పేసి అతను అంటాడు. అన్న ప్లీజ్ అన్న, దయచేసి నన్ను నమ్మండి అన్న, నేను చేస్తాను అని చెప్పేసి గగన్ అంటుంటే చెప్తుంటే మీకే కదా, వెళ్ళండి ఇక్కడ నుండి అని చెప్పేసి అతనైతే పంపించేస్తాడు.
తర్వాత ఏమో ఇక గగను ఒక కార్పెంటర్ దగ్గరికి వెళ్ళి, సార్ మీ దగ్గర ఏదైనా పని ఉంటే ఇవ్వండి నేను చేస్తాను అని చెప్పేసి అడగగానే, ఏంటయ్యా బాడీ పెంచి బిల్డర్ లాగా ఉన్నావు, గొప్పగా ఉన్నావు, నువ్వు పని చేస్తావా, నాకే పని లేక నేనే ఖాళీగా ఉన్నాను, ఇక్కడ నుండి వెళ్ళవయ్యా అని చెప్పేసి అతను అంటూ ఉంటే, సార్ సార్ ప్లీజ్ సార్ మీరు ఏం చెప్పినా నేను చేస్తాను సార్ అని చెప్పేసి ఇక దండం పెట్టి, సార్ నేను ఈ పని చేస్తాను సార్ అని చెప్పేసి పని చేయబోతుంటే, ఏ చెప్తుంటే నీ కదా వెళ్ళవయ్యా ఇక్కడ నుండి అని చెప్పేసి గగన్ని తోసేస్తాడు. ఇక దాంతో గగన్ అయితే తన పర్సనాలిటీని తన డ్రెస్ని చూసి ఎవరు పని ఇవ్వడం లేదు అని చెప్పేసి తన కాళ్ళకున్న చెప్పులు అలానే చేతికున్న వాచ్ బెల్ట్ అన్నీ తీసేసి ఒక మామూలు మనిషిలాగా అన్ని షాపుల దగ్గరికి వెళ్ళి ఏదైనా పని ఇవ్వండి అని చెప్పేసి అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు. ఇంకొక వైపు హాస్పిటల్లో శారదకి ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. తర్వాతేమో గగను ఎవరు పని ఇవ్వడం లేదు అని చెప్పేసి రోడ్డు పక్కన అలా కూర్చొని సాధువు గారు చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. అది చూసి భూమి, బావా నువ్వు అసలు నిరుత్సాహపడద్దు, అమ్మ ప్రేమ కోసం తల్లడిల్లే నువ్వు అత్తయ్యని కాపాడుకోవడానికి ఏమైనా చేయగలవు బావా, టైం లేదు లే బావా, వెంటనే ప్రయత్నం ఆపద్దు, పద బావా, నీ సంకల్పంలో న్యాయం ఉంటే దైవమే దారి చూపిస్తుంది, పద లే బావా అని చెప్పేసి ఇక గగన్ని తీసుకొని భూమి కూడా గగన్ వెంటే అలా నడుచుకుంటూ రోడ్డు మీద వస్తూ ఉంటారు. ఇక అప్పుడే సరిగ్గా ఒక కారు ఆగిపోయి ఒక ఫ్యామిలీ అయితే అలా రోడ్డు మీద నిలబడి ఎక్కడ పంచర్ షాపు కనపడడం లేదు, ఇక్కడ దగ్గరలో ఆటో స్టాండ్ కానీ ఏమీ లేనట్టున్నాయి అని చెప్పేసి అతను అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఎలాగండి, పైగా చిన్న పాప కూడా ఉంది అని చెప్పేసి వాళ్ళ వైఫ్ అంటూ ఉంటుంది. అయితే ఈ మాటలన్నింటినీ గగను ఇంకా భూమి నిలబడి వింటూ ఉంటారు. మరి గగను వాళ్ళకి సాయం చేసినందుకు వాళ్ళు డబ్బులు ఇస్తారా, ఆ డబ్బులతో శారద కోసం ముడుపు కట్టి శారద ప్రాణాల్ని నిలబెట్టుకుంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.